రైతు సోదరులకు నమస్కారం. వేసవికాలంలో తక్కువ రోజుల్లో, అంటే కేవలం 35 రోజుల్లోనే మన చేతికి డబ్బులు తెచ్చిపెట్టే కొన్ని పంటల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ మాట వినగానే ఇది నిజమేనా అని చాలామంది కనిపించొచ్చు. మీ సందేహం నాకు అర్థమైంది. ఎందుకంటే మనం ఇలాంటి మాటలు ఎన్నో విన్నాం, కొన్నిసార్లు నష్టపోయాం కూడా. అందుకే నేనిప్పుడు చెప్పేది ఎక్కడో ఫోటోలు చూసి కాదు, మన రైతులు పొలంలో పండించి చేతికి డబ్బులు తీసుకున్న అనుభవంతో చెబుతున్న మాట. ఇది పుస్తకాల్లో లెక్క కాదు, రైతుకు నిజంగా వచ్చిన లాభం. అయితే మనం చెప్పబోయే ఏ పంటైనా సరే ఈ 4 నియమాలకు కట్టుబడి ఉండాలి. 1. 35 నుంచి 45 రోజుల్లో కోతకు రావాలి. 2. వేసవి ఎండను తట్టుకోవాలి. 3. నీళ్లు చాలా తక్కువ తీసుకోవాలి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది నాలుగోది, ప్రతిరోజూ మార్కెట్లో దానికి గిరాకీ ఉండాలి. ఈ నియమాలు పాటిస్తేనే రైతు నష్టపోకుండా ఉంటాడు. సరే, మరి ఆ పంటలేంటో చూద్దాం. మనం మొదటగా చూడబోయే పంట ధనియాలు. మనం వాడుక భాషలో కొత్తిమీర అంటాం కదా, అదే. వేసవిలో ఇది చాలా సురక్షితమైన పంట అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది త్వరగా పెరుగుతుంది, నీళ్లు తక్కువ అడుగుతుంది, దీనికి రోజు మార్కెట్ ఉంటుంది. ఇప్పుడు దీని లాభనష్టాల లెక్కలొక్కసారి చూద్దాం. ఒక ఎకరానికి పెట్టుబడి ఖర్చు సుమారుగా 12,000 నుంచి 15,000 రూపాయల దాకా అవుతుంది. దీనిమీద మనకొచ్చే ఆదాయం 30,000 నుంచి 60,000 వరకు ఉంటుంది. అంటే ఖర్చులు పోగా మన చేతికి మిగిలే నికర లాభం 15,000 నుంచి 40,000 రూపాయల వరకు. అది కేవలం 35 నుంచి 40 రోజుల్లోనే. దీని సాగు విధానం కూడా చాలా తేలిక. ఎకరానికి 8 నుంచి 10 కిలోల నాటు రకం విత్తనం సరిపోతుంది. నీళ్లు నిలవకుండా ఉండాలంటే ఎత్తైన మడులు చేసుకోవాలి. ప్రతి 2-3 రోజులకొకసారి తేలికపాటి తడి ఇస్తే చాలు. 20వ రోజున 19-19-19 స్ప్రే చేస్తే ఆకు ఏపుగా వస్తుంది. సరిగ్గా 30 నుంచి 35 రోజులకు పంట కట్టలు కోయడానికి తయారవుతుంది. వేసవిలో కొత్తిమీర పంటకు నీటి యాజమాన్యమే ప్రాణం. నీళ్లు సరైన మోతాదులో పెడితే పంట ఇలా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అదే నీళ్లు కాస్త ఎక్కువయ్యాయో వేరు కుళ్ళిపోయి పంట మొత్తం ఇలా పసుపు రంగులోకి మారిపోతుంది. చేతికొచ్చినట్టే వచ్చి నష్టపోతాం. ఈ ఒక్క తప్పు మాత్రం దయచేసి చేయకండి, ముఖ్యంగా వేసవిలో. ఎక్కువ నీళ్లు పెడితే ధనియాల పంట పసుపు రంగులోకి మారి పూర్తిగా నాశనమైపోతుంది. పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి రాదు. గుర్తుంచుకోండి, తక్కువ నీళ్లు. ఇక మన రెండవ పంట తోటకూర. దీన్నే కొన్ని చోట్ల దంటకూరని కూడా పిలుస్తారు. ఎంతటి వేడినైనా తట్టుకునే శక్తి ఈ పంటకుంది. అందుకే వేసవికాలానికి ఇదొక మంచి ఎంపిక. దీని లెక్కలు చూస్తే ఎకరానికి అయ్యే ఖర్చు 10 నుంచి 12,000 రూపాయలు.
దీనిపై ఆదాయం 25,000 నుంచి 45,000 వరకు వస్తుంది. అంటే నికర లాభం 15,000 నుంచి 30,000 రూపాయల మధ్యలో ఉంటుంది. పెట్టుబడి చాలా తక్కువ.
దీని సాగు ఇంకా తేలిక. ఎకరానికి కిలో లేదా కిలోన్నర విత్తనం చాలు. విత్తనం చల్లి ప్రతి 2 రోజులకొకసారి తేలిగ్గా తడిస్తే సరిపోతుంది. 15వ రోజున కొద్దిగా యూరియా చల్లితే పెరుగుదల బాగుంటుంది. కేవలం 25 నుంచి 30 రోజుల్లో మొదటి కోత చేతికి వస్తుంది. దీనిలో ఉన్న ఒక మంచి విషయం ఏంటంటే 2 నుంచి 3 కోతలు తీసుకోవచ్చు.
ఇక్కడ ఒక ముఖ్యమైన తప్పు జరగడానికి అవకాశముంది. ఇది సాగుకు సంబంధించింది కాదు, మార్కెట్కు సంబంధించింది. మన దగ్గరున్న మార్కెట్ను అంచనా వేసుకోకుండా 10 మంది వేస్తున్నారని మనం కూడా ఎక్కువ విస్తీర్ణంలో తోటకూర వేస్తే ఒక్కసారిగా సరుకు ఎక్కువైపోయి ధర పూర్తిగా పడిపోతుంది. పండించిన పంటకు కనీస విలువ కూడా ఉండదు. ఈ విషయంలో జాగ్రత్త చాలా అవసరం.
ఇక మనం చూడబోయే మూడవ పంట వేసవి దోస. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. అన్ని రకాల దోసలు కాదు. కేవలం తక్కువ కాలంలో అంటే 35 నుంచి 45 రోజుల్లో కాపుకొచ్చే వేసవి హైబ్రిడ్ రకాలను మాత్రమే ఎంచుకోవాలి.
దీని లెక్కలు చూద్దాం. ఈ పంటకు ఖర్చు కొంచెం ఎక్కువ. ఎకరానికి 30,000 నుంచి 35,000 రూపాయల వరకు అవుతుంది. కాని ఆదాయం కూడా అదే స్థాయిలో 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. అంటే నికర లాభం 25,000 నుంచి 60,000 రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంది.
దీని సాగుకు కొన్ని మెళకువలు పాటించాలి. గుంతల పద్ధతిలో విత్తుకోవాలి. డ్రిప్ సౌకర్యం ఉంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. పూత రాలిపోకుండా ఉండటానికి 15 నుంచి 20 రోజుల మధ్యలో బోరాన్, కాల్షియం కలిపి స్ప్రే చేయాలి. తేమ ఒత్తిడి లేకుండా రోజూ మార్చి రోజూ నీరు ఇవ్వాలి. 35 నుంచి 45 రోజుల్లో కాయకోత మొదలవుతుంది.
ఈ పంటలో చాలామంది రైతులు చేసే ఒక పెద్ద తప్పుంది. వేసవిలో తామర పురుగుల బెడద చాలా ఎక్కువగా ఉంటుంది. వీటినే థ్రిప్స్ అని కూడా అంటారు. వీటిని సరైన సమయంలో నియంత్రించకపోతే ఆకుముడత వచ్చేసి పూత నిలవక మొత్తం పంట దెబ్బతింటుంది. ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఇప్పుడు దాకా మనం 3 పంటల గురించి, వాటిలో చేసే తప్పుల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ మూడింటికీ వర్తించే ఒకే ఒక ముఖ్యమైన సూచన. ఇది గనక పాటిస్తే నష్టాన్ని ఆపవచ్చు.
ప్రతి రైతు జీవితంలో ఎదురయ్యే అతి పెద్ద ప్రశ్న ఇది. రాత్రింబవళ్లు కష్టపడి పంట పండిస్తాం, పంట చేతికి వస్తుంది, దిగుబడి కూడా బాగానే ఉంటుంది. కాని ఇప్పుడు దీన్ని ఎక్కడ అమ్మాలి? సరైన ధరకు ఎవరు కొంటారు?
దయచేసి ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. మనం భూమిలో విత్తనం వేయడానికి ముందే మన పంటను ఎవరు కొంటారు, ఎక్కడ అమ్ముకోవాలనే స్పష్టత మనకు ఖచ్చితంగా ఉండాలి. గుర్తుంచుకోండి, ముందు మార్కెట్, ఆ తర్వాతే పంట. ఇదే వ్యవసాయంలో గెలుపోటములను నిర్ణయించే అసలైన సూత్రం.
నాకు తెలుసు, ఇలా వీడియోల్లో పంటల గురించి చెప్పడం చాలా సులభం. కానీ పొలంలోకి దిగి ఒక రైతు లాభం పెంచడం చాలా కష్టం. ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి.
అందుకే నేను కేవలం పుస్తకాల్లో ఉన్నవి కాదు, నిజంగా మన నేలల్లో, మన వాతావరణంలో పనిచేసి రైతులకు లాభం తెచ్చిపెట్టే పంటల గురించి మాత్రమే ఇక్కడ మాట్లాడతాను. ఇది నా బాధ్యతగా భావిస్తున్నాను.